నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో వైసీపీ నాయకులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా శ్రీహరి కాలనీలో ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో కాకాని కుటుంబీకులు రాఘవరెడ్డి, ద్వారకానాథరెడ్డి పాల్గొని కాకానికి ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి అభివృద్ధి పనులను, అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలను 100% నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదని తెలిపారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు, పెన్షన్లు అందజేశారని తెలిపారు. ఆయన సర్వేపల్లికి ఎమ్మెల్యేగా కాకుండా ప్రతి ఇంటికి పెద్ద బిడ్డగా అండగా నిలబడ్డారన్నారు. మరోసారి ఎమ్మెల్యేగా కాకాని గోవర్ధన్ రెడ్డిని, తిరుపతి పార్లమెంటరీ అభ్యర్థి గురుమూర్తిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా పొదలకూరు పంచాయతీ పరిధిలోని ప్రతి మా అన్ని ఏరియాస్లోనూ ఇది గత 4 రోజులుగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, తర్వాత పార్లమెంట్ అభ్యర్థిగా గురుమూర్తి గారిని గెలిపించాలని గడప గడపకు వెళ్ళి అందరినీ అభ్యర్థిస్తున్నాము. ప్రజలందరూ ఎంతో సంతోషంగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మేమంతా వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి తప్పక గెలిపిస్తాము. మాకు పొదలకూరు పట్టణంలో చాలా అభివృద్ధి చేసినారు గోవర్ధన్ రెడ్డి గారు. ప్రతి సందు సందుకి సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ అన్నీ మాకు అన్ని వసతులు కల్పించినారు. అందువల్ల మేమంతా సిద్ధంగా ఉన్నాము వాళ్ళిద్దరినీ గెలిపించేదానికని. మమ్మల్ని ఎంతో గౌరవంగా సంతోషంగా రిసీవ్ చేసుకుంటున్నారు. అది మాకు గర్వకారణంగా ఉంది. ఇంత అభివృద్ధి జరిగింది. ప్రజలు కూడా దాన్ని మంచిగా తీసుకొని తప్పక ఓట్లేసి మా కృతజ్ఞతను ఈ విధంగా కూడా తీర్చుకుంటాము అని అందరూ చెప్తున్నారు. అందువల్ల ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇక్కడే కాదు, నెల్లూరు జిల్లా మొత్తము సిద్ధంగా ఉన్నారు ప్రజలంతా గెలిపించేదానికి. అన్ని ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు, పార్లమెంటు 2 నియోజకవర్గాలు కూడా తప్పక గెలిపించాలనే ఆకాంక్షతో ఉన్నారు. అందువల్ల చాలా మంది చెప్తున్నారు, అసలు ఎంత రెస్పాన్స్ అంటే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు మమ్మల్ని అడగాల్సిన పని లేదు, మేమే ముందుకొచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకునేదానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. అందువల్ల అందరికీ ఈ విధంగా రెస్పాన్స్ కావడానికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో అందరూ సాలిడ్గా ఓట్లు వేసి గెలిపిస్తారని ఆశాభావంతో ఉన్నాం.
మండలానికి అలాగే సర్వేపల్లి నియోజకవర్గానికి ఇంటికి పెద్ద బిడ్డ అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లి శాసనసభ్యులుగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా మేము పొదలకూరు గ్రామ పంచాయతీలో ఇంటింటికి తిరిగే భాగంగా ప్రచారంలో భాగంగా ఈరోజు పొదలకూరులోని శ్రీహరి కాలనీ నందు ప్రచారం చేస్తున్నాం. ఈరోజు రాఘురెడ్డి గారు అలాగే ద్వారకనాథ్ రెడ్డి గారు సమక్షంలో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే మా వైస్ ఎంపీపీ సోమ అరుణ గారు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు అందించారో, పొదలకూరు గ్రామ పంచాయతీకి ఏమేమి ఇచ్చారో, వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారని కూడా ఈ యొక్క పాంప్లెట్లో పొందుపరిచి, అలాగే పొదలకూరులో అభివృద్ధి పనులు ఏమేమి చేశాము, ఎక్కడ సిమెంట్ రోడ్లు వేసాము, ఎక్కడ సైడ్ కాలువలు వేసాము, అలాగే ఇబ్బంది పడుతున్న దగ్గర 11 కేవీలు అయితేమి, విద్యుత్ వైర్లు 33 కేవీలు అయితేమి, ఎక్కడ సచివాలయాలు కట్టారు అని ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి ఏవైతే చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా నేను పనిచేస్తుంటేనే నాకు ఓటేయండి అని స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించండి. ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడో ఇచ్చింది ఇది. కానీ గోవర్ధన్ రెడ్డి గారు జడ్పీ చైర్మన్ అయినప్పటి నుంచి ఈ కాలనీకి రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి, మంచినీటి సదుపాయం అయితేమి, విద్యుత్తు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా మౌలిక వసతులతో పాటు అన్ని కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన మన ఇంటి బిడ్డగా మనం అనుకుని, ఆయన అనడమే కాదు, మనం కూడా ఆయన మన ఇంటి బిడ్డ అనుకుని ఆయనకి మనం అందరం స్వచ్ఛందంగా చేయాలి. ఇప్పుడు ఈ రోజు మాతో ప్రచారంలో కూడా ఇంటికి సుమారు ఒక 10-15 ఇళ్ళు అయితే అందరూ కూడా ఇంటికి ఒకరు వచ్చి ఈ రోజు ప్రచారంలో పాల్గొని వాళ్ళు సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నారు. మేము ఖచ్చితంగా మా బిడ్డకి, మా అన్నకి మేము ఓట్లు వేస్తాం, గెలిపించుకుంటాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి కాబట్టి ఆయన సీఎం చేయాలని మా కోరిక కూడా అని అందరు తిరుగుతున్నారు. కాబట్టి మరొకసారి అందరు తెలియజేసేది, మనిషికి 2 ఓట్లు ఇస్తారు, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కాకాని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.